కార్తికేయుడు మూడు శివలింగాలను ప్రతిష్ఠించాడని తెలుసా? గణపతి ప్రథమ పూజ్యుడిగా ఎన్నికైన తర్వాత ఏం జరిగిందో తెలుసా? గణపతిని ప్రథమ పూజనీయుడిగా నిర్వహించిన తర్వాత కార్తికేయుడు చాలా బాధపడుతూ అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. దీంతో గణపతి నేను వెళ్ళి సోదరుడిని తీసుకొని వస్తాను అని చెప్పగా పార్వతీదేవి కూడా ఎంతో బాధపడుతూ ఉంటుంది. మహాశివుడికి ఈ విధంగా అంటాడు, కార్తికేయుడు అజ్ఞానంలో ఉన్నాడు, అది తొలగిపోవాలి అని ఎన్నో పరీక్షలను నేను నిర్వహించబోతున్నాను అని చెప్తాడు. దీంతో పార్వతీదేవి చాలా బాధపడుతూ అయితే పరీక్షించుకో స్వామి అని అంటుంది. పార్వతీదేవి కుమారులు ఇద్దరూ కైలాసానికి వచ్చే వరకు మీరు కూడా రావద్దు స్వామి అని ఆజ్ఞాపిస్తుంది. కార్తికేయుడు ఒక పెద్ద అరణ్యంలోకి వెళ్తాడు. అక్కడికి గణపతి కూడా వెళ్తాడు సోదరుడిని తీసుకొని రావడానికి. అప్పుడు శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమయ్యి, కార్తికేయ, నీవు తారకాసురుడిని వధించిన తర్వాత నీలో కొంత మలినత్వం ఉండిపోయింది, ఇది పోవాలి అంటే నీవు స్వయంగా శివలింగాన్ని తయారు చేసి పూజిస్తే పోతుంది అని చెప్తాడు. ఆ విధంగా ఒక రాయిని తెచ్చి శివలింగాన్ని తయారు చేస్తాడు కార్తికేయుడు. ఒక పెద్ద ఆయన, ముసలి ఆయన, నేను ఈ వయసులో శివలింగాన్ని తయారు చేయలేను, నీవు చేసిన శివలింగాన్ని ఇస్తావా అని కార్తికేయుడిని అడుగుతాడు. దానికి కార్తికేయుడు ఇవ్వడానికి ఒప్పుకుంటాడు. ఆ విధంగా శివలింగాన్ని ఆ ముసలాయనకి దానంగా ఇచ్చేస్తాడు. తర్వాత మరో శివలింగాన్ని తయారు చేయడానికి ఒక పెద్ద ఏరు దగ్గరికి వెళ్తారు. అక్కడ రాయను ఎత్తుకుంటుండగా ఒక కొండ దేవరలాగా వచ్చి, ఇది అంతా నా ప్రదేశము, మీరు నా అనుమతి లేకుండా రాయిని తీసుకోకూడదు అని చెప్తాడు. దీంతో మమ్మల్ని క్షమించండి, మాకు ఒక రాయి కావాలి, ఒకటి మాత్రమే చాలు శివలింగాన్ని తయారు చేసుకోవడానికి అని అడుగుతారు. అయితే మీరు నేను అడిగిన ప్రశ్నలకు అన్నిటికీ సమాధానం కరెక్ట్గా చెప్తే మీరు ఈ రాయిని తీసుకోవచ్చు అని ఆ కొండదేవర చెప్తాడు. అడిగిన ప్రశ్నల అన్నిటికీ కార్తికేయుడు కరెక్ట్గా సమాధానం చెప్తాడు. తర్వాత రాయిని తీసుకొని వెళ్లి శివలింగాన్ని తయారు చేస్తాడు. అప్పుడు వచ్చిన ముసలి ఆయనే మళ్ళీ వచ్చి, నేను శివలింగం తీసుకొని వెళ్తూ ఉంటే మధ్యలో కింద పడి ఇరిగిపోయింది, నాకు ఈ శివలింగం ఇస్తావా అని అడుగుతాడు. దానికి కార్తికేయుడు సరే తీసుకొని వెళ్ళండి అని చెప్పి ఇచ్చేస్తాడు. మళ్ళీ శివలింగాన్ని తయారు చేయడానికి మళ్ళీ ఒక పెద్ద రాయిని తీసుకొని వచ్చి తయారు చేస్తాడు. తయారు చేసిన తర్వాత పూజ అన్ని ఆరంభించే ముందు మళ్ళీ ఆ ముసలాయనే వచ్చి నాకు నీ పూజను దానంగా ఇస్తావా అని అడుగుతాడు. దానిని కూడా ఇవ్వడానికి ఒప్పుకుంటాడు కార్తికేయుడు. అప్పుడు మహాశివుడు ప్రత్యక్షమయ్యి, ఇన్ని రూపాలలో వచ్చింది నేనేను నిన్ను పరీక్షించడానికి, అన్ని పరీక్షలలో నీవు నెగ్గావు పుత్ర అని చెప్పి ఎంతో ఆనందపడతాడు మహాశివుడు. కార్తికేయుడు మూడు శివలింగాలను ఒకచోటే ఉంచి పూజను ఆరంభిస్తాడు. ఈ శివలింగాలనే ప్రతిజ్ఞేశ్వర శివలింగం, కపిలేశ్వర శివలింగం, కుమారేశ్వర శివలింగం అని మూడు పేర్లతో పిలుస్తారు. శివలింగాలను దర్శించుకున్న వాళ్ళకి భక్తులు అనుకున్న కోరికలు నెరవేరుతాయి, సుఖ సంతోషాలతో జీవిస్తారు అనే వరాన్ని ఇస్తాడు మహాశివుడు. ఓం నమః శివాయ.